Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. ఆమెన్. యేసయ్య చెప్తున్నారండి, యేసయ్యందు ఎప్పుడు కూడా నిలిచి ఉండాలి. ఈరోజు మీరు యేసయ్యందు నిలకడగా ఉన్నారా? యేసయ్య మార్గంలో నడుచుకుంటున్నారా? ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అని యేసయ్య చెప్తున్నారండి. కాబట్టి ఒక ద్రాక్ష ఒక ద్రాక్ష పాదుకి ఆ తీగలు ఎలా అంటుకట్టబడి ఉంటాయో మనం కూడా దేవునికి దగ్గరగా మనం జీవించాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలండి. ఐదవ వచనంలో ఇలా రాయబడి ఉంది, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు నిలిచి ఉన్నప్పుడే బహుగా ఫలిస్తాము అని యేసయ్య చెప్తున్నారు. ఆయన యందు మనం నిలిచి ఉండాలి, యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. నిలిచి ఉండడం అంటే, ఆయన యందు మనం నిలిచి ఉండడము అంటే ఏంటంటే యేసయ్య మాట వినడమే, యేసయ్య మార్గంలో నడుచుకోవడమే అండి. ఆయన మార్గం జీవ మార్గం. కాబట్టి యేసయ్య చెప్పిన ఆ సత్యమైన బోధ యందు మనం నిలకడగా ఉండి యేసయ్య మార్గంలో నడుచుకున్నట్లయితే బహుగా ఫలిస్తారు. మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ మాటల ద్వారా బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. God bless you.